మీరు ఓటేసేందుకు పోలింగ్ బూత్కు వెళ్ళాక ఓటర్ కార్డ్ చెక్ చేసి ఓటేసేందుకు అనుమతిస్తారు ఓటింగ్ కంపార్ట్మెంట్కి వెళ్ళాక ఈవీఎం మిషన్లో ఎడమ చేతి వైపు పార్టీలు వాటి గుర్తులు ఉంటాయి వాటికి ఎదురుగా కుడివైపు బ్లూ బటన్స్ ఉంటాయి మీరు ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారో ఆ గుర్తుకు ఎదురుగా ఉన్న బ్లూ బటన్ పై ప్రెస్ చేయాలి ప్రెస్ చేయగానే రెడ్ బల్బ్ వెలగడంతో పాటు బీప్ సౌండ్ కూడా వస్తుంది మీరు ఓటు వేశాక విట్ మెషిన్ లో మీరు ఎవరికి ఓటు వేశారు అభ్యర్థి పేరు పార్టీ గుర్తు ఏడు సెకండ్ల పాటు కనిపిస్తుంది ఈ ప్రింటెడ్ స్లిప్ ఆటోమేటిక్ గా కట్ అయిట్ సీల్డ్ డ్రాప్ బాక్స్ లో పడిపోతుంది దీంతో మీ ఓటు ప్రక్రియ ముగుస్తుంది మీరు ఏ పార్టీకి ఓటేశారో మీకు లో కనిపించిందా లేదా మస్ట్ గా చెక్ చేసుకోండి